హాయ్ ఆల్, మన బాడీలో ఒక మిస్టరీ గ్లాండ్ ఉంది. అది యాక్టివేట్ అయితే ఇంట్యూషన్, క్లారిటీ, పీస్ పెరిగిపోతాయి. అదే pineal gland. మనము ఈరోజు pineal gland గురించి ఫోర్ సీక్రెట్స్ అయితే తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో నేను pineal gland గురించి నాలుగు పవర్ఫుల్ విషయాలు చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చి ఇది సైన్స్లో ఎలా వర్క్ చేస్తుంది, స్పిరిచువల్ వరల్డ్లో దీన్ని థర్డ్ I అని ఎందుకు పిలుస్తారు, ఈ గ్లాండ్ యాక్టివేట్ అయితే మన లైఫ్లో ఏం చేంజెస్ వస్తాయి, సేఫ్గా ప్రాక్టికల్గా యాక్టివేట్ చేయడానికి సింపుల్ మెథడ్స్. ఈ ఫోర్ పాయింట్స్ మిస్ అయితే ఈ వీడియో పర్పస్ పూర్తి అవ్వదు. సో తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు pineal gland అంటే ఏంటి, దాని వలన మనము ఎలా మన థర్డ్ ఐని ఓపెన్ చేసుకోవచ్చు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే పైనీయల్ గ్లాండ్లో ఉన్న కన్ఫ్యూజన్ మొత్తం క్లియర్ అవుతుంది. So please stay tune till the end. First ఇప్పుడు మనము pineal gland ఎక్కడ ఉంటుంది అనేది తెలుసుకుందాం. మన బ్రెయిన్లో ఎగ్జాక్ట్ సెంటర్లో, లెఫ్ట్ కాదు రైట్ కాదు, మధ్యలో ఉంటుంది. ఒక చిన్న రైస్ గింజ సైజ్ అంతా గ్లాండ్ ఉంటుంది ఇది. అదే pineal gland. ఇది బ్రెయిన్ టాప్లో కాదు, బ్రెయిన్ బాటంలో కాదు, ఎగ్జాక్ట్ సెంటర్లో ఉంటుంది. ఇప్పుడు మనం రెండు ఇయర్స్ చూసుకున్నామంటే ఈ రెండు ఇయర్స్కి మధ్యలో మన కన్ను బొమ్మలకి బ్యాక్ సైడ్న ఈ pineal gland అనేది ఉంటుందన్నమాట. అందుకే దీన్ని ఏన్షియంట్ యోగిస్ దీన్ని సెంటర్ ఆఫ్ బ్యాలెన్స్ అని కూడా చెప్తున్నారు. మన లైఫ్ బ్యాలెన్స్ లేకుండా ఉండడానికి ఒక రీజన్ ఈ గ్లాండ్ ప్రాపర్గా వర్క్ అవ్వకపోవడమే. ఇప్పుడు మనము melatonin hormone and circadian rhythm అంటే ఏంటి, అసలు ఈ pineal gland ఒక మెయిన్ జాబ్ ఏం చేస్తుంది, మెలటోనిన్ హార్మోన్ని రిలీజ్ ఎలా చేస్తుంది అనేది తెలుసుకుందాం. ఈ మెలటోనిన్ అనే హార్మోన్ ఏం చేస్తుందంటే మన బాడీకి చెప్తుంది, ఇప్పుడు నిద్ర లేచే టైం అయ్యింది, ఇప్పుడు రెస్ట్ టైం అయ్యింది, ఇప్పుడు హీలింగ్ టైము. ఇలాంటి టైమింగ్స్ అన్నీ ఈ హార్మోన్ వల్లనే మనకి తెలుస్తూ ఉంటాయన్నమాట. circadian rhythm అంటే ఏంటి అంటే మన బాడీలో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ న్యాచురల్గా క్లాక్ నడుస్తూ ఉంటుంది. డి నైన్ circadian rhythm అంటారు దీన్ని. ఈ క్లాక్ని కంట్రోల్ చేసే రిమోట్ pineal gland. సో మనము నైట్ టైము మొబైల్ చూస్తూ ఉంటాము, నిద్ర రాదు, మార్నింగ్ టయర్డ్గా ఉంటాము. రీజన్ ఏంటి? ఈ pineal gland కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో ఇదే అన్నమాట. అది స్లీప్, ఫోకస్, ఇమోషను ఈ రిలేషన్స్ని యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. స్లీప్, ఫోకస్, ఇమోషన్తో pineal gland రిలేషన్షిప్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనకి నిద్ర సరిగ్గా లేకపోతే ఏమి జరుగుతుంది? చిన్న మ్యాటర్కి ఇరిటేషన్ వస్తుంది, ఫోకస్ ఉండదు, ఓవర్ థింకింగ్, ఇమోషనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, అవునా? సో ఇది అంతా మైండ్ ప్రాబ్లం కాదు, ఇది pineal gland ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది.
మైండ్ కామ్గా లేకపోతే లైఫ్ కామ్గా ఉండదు. అండ్ మైండ్ కామ్కి బేస్ ఏంటి అంటే deep sleep. So pineal gland అంటే స్పిరిచువల్ టాపిక్ మాత్రమే కాదు, ఇది స్లీప్, ఫోకస్, ఇమోషన్ అన్నీ కంట్రోల్ చేసే scientific control center. Ancient yogis pineal gland ని థర్డ్ I అని పిలిచేవారు. కళ్ళు రెండు బయట వరల్డ్ని చూస్తుంటాయి, కానీ థర్డ్ I మాత్రం లోపల వరల్డ్ని చూస్తుంటుంది. థర్డ్ I అంటే దేవుడు ఇచ్చిన ఒక కన్ను ఓపెన్ అవ్వడం అని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అది సెల్ఫ్ అవేర్నెస్ ఓపెన్ అవ్వడం అని బాగా తెలుసుకోవాలి ఇప్పుడు. సో ఈ స్పిరిచువల్ సిస్టంలో పైనీయల్ గ్లాండ్ని ఆజ్ఞాచక్రం అని కూడా అంటుంటాము, అవునా? ఆజ్ఞాచక్రము అంటే ఏంటి? ఆజ్ఞ అంటే కమాండ్, అంటే మన లైఫ్లో డైరెక్షన్ ఇవ్వగలిగే ఒక సెంటరు అని అర్థం అన్నమాట. సో ఈ ఆజ్ఞాచక్రం దగ్గర ఇబ్బంది ఉన్న వాళ్ళకి డెసిషన్ మేకింగ్ దగ్గర కన్ఫ్యూజను, సెల్ఫ్ డౌటింగ్, ఓవర్గా థింక్ చేయడము, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఆజ్ఞాచక్రం ఇంబ్యాలెన్స్ వలన మాత్రమే వస్తుంటాయి. సో థర్డ్ I అనేది ఓపెన్ అయినప్పుడు కామ్గా మైండ్ ఉండడము, క్లియర్ థింకింగ్ ఉండడము, స్ట్రాంగ్ ఇంట్యూషన్ ఉండడము, ఇమోషనల్ స్టెబిలిటీ ఉండడము, ఇవన్నీ చక్కగా ఉంటాయన్నమాట. రియల్ స్పిరిచువాలిటీ అనేది ఎప్పుడు పీస్ని తీసుకొస్తుంది, డిస్టర్బెన్స్ని మాత్రం కాదు. అయితే ఇప్పుడు మనకి లోపల రెండు వాయిసెస్ ఉంటాయి. ఓవర్ థింకింగ్ అంటే లౌడ్గా భయంతో కూడిన వాయిస్ ఒకటి, ఇంట్యూషన్ అంటే సైలెంట్గా కాముతో కూడిన కామ్గా క్లియర్గా ఉండే వాయిస్ ఒకటి. ఇంట్యూషన్ ఇంట్యూషన్ అంటూ ఉన్నాం కదా, అసలు ఈ ఇంట్యూషన్ అంటే ఏంటి అంటే మన సిక్స్త్ సెన్స్ అని కూడా మనం ఒక్కొక్కసారి దీన్ని చెప్తూ ఉంటాము. అంటే ఇంట్యూషన్ అనేది ఒక మ్యాజిక్ కాదు, ఇది ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయడం కూడా కాదు. ఇంట్యూషన్ అంటే బ్రెయిన్ కామ్ అయినప్పుడు లోపల నుంచి మనకి ఒక చిన్న వాయిస్ వినిపిస్తూ ఉంటుంది, ఒక క్లియర్ సిగ్నల్ చెప్తూ ఉంటుంది. అదే ఇంట్యూషన్ అంటే. నాయిస్ ఉన్న మైండ్కి ఇంట్యూషన్ వినిపించదు. ఇంట్యూషన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనకి లోపల టూ ప్రాసెసింగ్ సిస్టమ్స్ ఉంటాయి. కాన్షియస్ మైండ్ లాజిక్గా ఎనాలిసిస్ చేస్తుంది, సబ్ కాన్షియస్ మైండ్ ప్యాటర్న్స్లో ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటుంది. సో ఇంట్యూషన్ అంటే సబ్ కాన్షియస్ క్లారిటీ, కాన్షియస్ మైండ్కి సిగ్నల్ ఇవ్వడం. అసలు ఇప్పుడు మనం ఈ పైనియల్ గ్లాండ్కి ఇంట్యూషన్కి ఏంటి సంబంధము అని అంటే, ఎప్పుడైతే పైనియల్ గ్లాండ్ అనేది ఓపెన్ అవుతుందో సబ్ కాన్షియస్ మైండ్కి సిగ్నల్ క్లియర్గా వస్తుంది. సో ఇప్పుడు మనము ఇది తెలుసుకున్నాం కాబట్టి ఇంట్యూషన్కి ఓవర్ థింకింగ్కి డిఫరెన్స్ తెలిస్తే మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. లైక్ రెండింటిని సైడ్ బై సైడ్ పెడదాం. మనకి ఓవర్ థింకింగ్ వచ్చినప్పుడు మైండ్ ఎలా ఉంటుంది, మనం ఇంట్యూషన్లో ఇంట్యూషన్ అంటే మన సిక్స్త్ సెన్స్ చెప్తున్నప్పుడు మైండ్ ఎలా ఉంటుంది, ఓవర్ థింకింగ్ వచ్చినప్పుడు మైండ్ గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది, రిపీటెడ్గా అదే రిపీట్ అదే దాన్ని రిపీట్ చేస్తూ ఉంటుంది, ఫియర్ బేస్డ్లో రిపీట్ చేస్తూ ఉంటుంది. కానీ ఇంట్యూషన్ వచ్చినప్పుడు మైండ్ కామ్గా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది.
వన్ టైంలో ఒక మెసేజ్ అనేది క్లియర్గా ఇస్తూ ఉంటుంది. సో ఇదే డిఫరెన్స్ ఇంట్యూషన్కి ఓవర్ థింకింగ్కి. సో మీరు ఇంట్యూషన్లో ఉన్నారా ఓవర్ థింకింగ్లో ఉన్నారా అని ఫస్ట్ జడ్జి చేసుకుని మీ ఇంట్యూషన్ సైడ్ ఉన్నారు అని అంటే అప్పుడు మీ ఇంట్యూషన్ని వినడం ఎంతైనా ఉత్తమము. సో ఈ రెండింటిని ఒక ఎగ్జాంపుల్ ద్వారా మనము అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈ జాబ్ నీకు కరెక్ట్ కాదు అని కామ్గా ఫీలింగ్ వస్తుంది, అదే ఇంట్యూషన్. అయ్యో ఈ జాబు ఏమైపోతుందో అని లూపులో పడి పదిసార్లు దాని గురించే రిపీటెడ్గా రిపీటెడ్గా ఆలోచించుకోవడంని ఓవర్ థింకింగ్ అని చెప్పవచ్చు. సో ఈ రెండిటికి డిఫరెన్స్ తెలిసింది కనుక ఓవర్ థింకింగ్లో ఉన్నప్పుడు డెసిషన్స్ ఎప్పుడూ తీసుకోవద్దు. ఇంట్యూషన్ చెప్పినప్పుడు మాత్రమే డెసిషన్ పవర్ఫుల్గా ఉంటుంది, అది క్యారీ చేయొచ్చు మనము. ఇప్పుడు ఇంట్యూషన్ యొక్క సైన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా తెలుసుకుందాం. మీ లైఫ్లో ఇలా జరుగుతుంది, ఒక్కొక్కసారి రాంగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు బాడీలో అనీజీనెస్ ఫీల్ అవుతూ ఉంటాము. రైట్ చాయిసెస్ తీసుకున్నప్పుడు లైట్నెస్ ఉంటుంది, సడన్ క్లారిటీ వస్తుంది మనం కామ్గా ఫోకస్డ్గా ఉన్నప్పుడు. సో ఈ సిగ్నల్స్ ఇంట్యూషన్ లాంగ్వేజ్ అని మనము అర్థం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇంట్యూషన్ని న్యాచురల్గా ఎలా గ్రో చేసుకోవాలి అంటే, ఇంట్యూషన్ గ్రో అవుతుంది అని అంటే మీ pineal gland యాక్టివేట్ అయ్యింది, మీ థర్డ్ I open అవుతుంది అని అర్థం అన్నమాట. సో ఇంట్యూషన్ గ్రో అవుతూ ఉందంటే మీకు సైలెన్స్గా ఎలాంటి విషయాలకి కూడా టెన్షన్ పడకుండా సైలెంట్గా మీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు, బ్రీత్ని అవేర్నెస్తో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మంచి గాఢమైన డీప్ స్లీప్ పడుతుంది అంటే మీకు ఆటోమేటిక్గా ఇంట్యూషన్ అనేది డెవలప్ అవుతుంది అనే ఒక సిగ్నల్ అనమాట. ఈ త్రీ బేసిక్గా సెట్ అయితే చాలు, మీ లైఫ్ ఆటోమేటిక్గా ఇంట్యూషన్ మోడ్లోకి వెళ్ళి మీకు ఆల్రెడీ జరగబోయే వాటి గురించి మంచి సైన్స్ అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా తెలుసుకుందాం, అసలు ఇంట్యూషన్ అనేది ఎందుకు మిస్ అవుతూ ఉన్నారు చాలామంది ఈరోజు రేపు అంటే, కాన్స్టెంట్గా మొబైల్ని యూజ్ చేస్తూ ఉండడం, స్ట్రెస్లో ఎప్పుడూ ఉంటూ ఉండడము, లేట్ నైట్స్ పడుకోవడము అండ్ ఎమోషనల్గా ఓవర్లోడెడ్గా ఉండడము, ఇవన్నీ ఇంట్యూషన్ వాల్యూమ్ని తగ్గిస్తూ ఉంటాయన్నమాట. సో బాడీ టైర్డ్ అయినప్పుడు మైండ్ కన్ఫ్యూజ్లో ఉంటూ ఉంటుంది. సో ఇంట్యూషన్ అనేది బయటకి రాదు. సో ఇది సిగ్నల్స్ అన్నమాట ఇంట్యూషన్స్ తగ్గిపోవడానికి. సో ఇప్పుడు ఇంట్యూషన్ స్ట్రాంగ్ అవ్వడం, ఓవర్ థింకింగ్ తగ్గడం, ఇది అంతా pineal gland బ్యాలెన్స్ అయినప్పుడు జరుగుతూ ఉంటుంది. సో pineal gland వీక్ అయితే ఇంట్యూషన్ వీక్ అవుతూ ఉంటుంది అండ్ నాయిస్ స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. సో మనము ఇప్పుడు three small basic steps pineal గ్లాండ్ని balance చేయడానికి, సపోర్ట్ చేయడానికి ఫస్ట్ అయితే నేర్చుకుందాం.
బ్రీత్ కామ్ అయితే బ్రెయిన్ కూడా కామ్ అవుతుంది. బ్రెయిన్ కామ్ అయితే pineal gland బ్యాలెన్స్ అవుతుంది. సో ఐస్ క్లోజ్ చేసుకోండి, నోస్ ద్వారా స్లో బ్రీత్ తీసుకోండి. Like inhale four seconds, exhale six seconds. ఇట్లా ఫైవ్ మినిట్స్ పాటు రోజు ప్రాక్టీస్ చేయాలి. ఇది చాలా చిన్న ప్రాక్టీస్ లాగా అనిపిస్తుండొచ్చు, కానీ దీంట్లో స్ట్రాంగెస్ట్ బేస్ ఉంది మన పైనియల్ గ్లాండ్ని స్ట్రాంగ్ చేయడానికి. సో ఇదొక ప్రాక్టీస్. సో ఇప్పుడు ఇంకొక ప్రాక్టీస్ ఏంటి అంటే, పైనియల్ గ్లాండ్కి లైట్ అంటే సిగ్నల్ అని అర్థం. Natural light activates melatonin cycle. Artificial light నైట్లో కన్ఫ్యూజ్ చేస్తుంది పైనియల్ గ్లాండ్ని. సో మార్నింగ్ సన్లైట్కి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉండడము, నైట్ మొబైల్ బ్రైట్నెస్ తగ్గించుకోవడము, స్లీప్ టైమ్ ఫిక్స్ చేసుకోవడము, ఇవి చాలా ఇంపార్టెంట్. సో మీరు లైట్ని కంట్రోల్ చేస్తే మైండ్కి ఆటోమేటిక్గా కంట్రోల్లోకి తీసుకొస్తూ ఉంటారు. అప్పుడు పైనియల్ గ్లాండ్కి అర్థమవుతూ ఉంటుంది మీరు లైట్ని ఎప్పుడు చూస్తున్నారు, డార్క్నెస్ని ఎప్పుడు చూస్తున్నారు అని. అప్పుడు మన స్లీప్ ప్యాటర్న్స్ అనేవి బెటర్ అవుతూ ఉంటాయి. థర్డ్ ప్రాక్టీస్ వచ్చి సౌండ్ వైబ్రేషన్, ఔమ్ హమ్మింగ్. ఇది ఏంటి అని అంటే, సౌండ్ వైబ్రేట్ చేసినప్పుడు బ్రెయిన్ స్లో వేవ్స్లోకి తీసుకొస్తూ ఉంటాం మనము. స్లో వేవ్స్ అంటే పైనియల్ గ్లాండ్కి రిలాక్సేషన్ అనమాట. సో ఎప్పుడూ కూడా డీప్ బ్రెత్ తీసుకుని స్లోగా ఓం చాంటింగ్ చేస్తూ ఉంటే చెస్ట్ వైబ్రేషన్ ఫీల్ అవుతూ ఉంటుంది. అది ఫైవ్ టు సెవెన్ టైమ్స్ డేకి మినిమంగా చేసుకుంటూ ఉండాలి. ఇది లౌ లౌడ్గా కాకుండా స్లోగా జెంటిల్గా చేసుకోండి. దీనివల్ల బెటర్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఇదొక ప్రాక్టీస్ అనమాట. పైనియల్ గ్లాండ్ని ఫోర్స్ చేసి యాక్టివేట్ చేయాల్సిన అవసరం లేదు. అవేర్నెస్తో, కన్సిస్టెన్సీతో చిన్న చిన్న ప్రాక్టీసెస్ మాత్రం చేస్తే చాలు ప్రస్తుతానికి. ఈ జర్నీలో నేను మీతో పాటు ఉన్నా. ఇంకా క్లారిటీ ఇవ్వడానికి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much.